నమస్కారం అండి, నేను నేరెళ్ల బాధితుడు, నా పేరు కోల హరీష్. నేను నిన్న ఒక వీడియో పెట్టడం జరిగింది. ఇది బండి సంజయ్ అన్న గురించి నేను మాట్లాడడం జరిగింది. గిరీష్ దారమోని అని చెప్పేసి ఆయన మీద దాడి ఘటనలో ఆయన గత ఒక రెండు మూడు సార్లు మా నేరెళ్ల ఇష్యూ గురించి సంజయ్ అన్న క్వశ్చన్ చేయడం జరిగింది. నేరెళ్ల కేసులో ఎస్సీ కమిషన్ అమ్ముడు పోయిందని చెప్పేసి ఆయన మాట్లాడడం జరిగింది. దాన్ని బేస్ చేసుకొని ఆయన పైన దాడి జరిగింది కాబట్టి దాడితో మాట్లాడుతూ నేను నేరెళ్ల కేసులో ఎస్సీ కమిషన్ అమ్ముడు పోయిందనే విషయాన్ని నేను సంజయ్ అన్నను క్లియర్గా అడగడం జరిగింది. ఈ వీడియోలో సంజయ్ అన్నను కానీ ఎక్కడ నేను బెదిరించినట్టు కానీ ఏదో చేసినట్టు కానీ చేయలే. నేరెళ్ల సంఘటన జరిగినప్పుడు బండి సంజయ్ అన్నను నమ్మి నిలబడ్డాము. నేరెళ్ల సంఘటన జరిగినప్పుడు మేము గవర్నమెంట్ హాస్పిటల్లో ఉన్నప్పుడు మా దగ్గరికి సంజయ్ అన్న వచ్చి కేసు టేకప్ చేస్తా, మీరు నా మాట మీద నిలబడి ఉంటే మీరు ఎటు పోవద్దు, మీరు ఎటు పోయినా కానీ రేపు ప్రొద్దున ఈ గవర్నమెంట్ ఉల్టా అయితే నా జీవితం ఖరాబ్ అయితే మీరు నా మాట మీద నిలబడతారా అంటే నేను కేసు కొట్లాడతా అని చెప్పింది వాస్తవము. ఆయన చెప్పిన మాటకు మేము కట్టుబడి ఉండి అదే రోజు ఆయన చేతిలో చేతేసి ప్రమాణం చేసినాము. నేరెళ్ల సంఘటనలో మాకు న్యాయం జరిగేదాకా మేము ఎక్కడికి పోము, కంపల్సరీ మీ వెంట ఉంటామని చెప్పడం జరిగింది. నేరెళ్ల సంఘటన జరిగిన తర్వాత రాబోయే గడిచిన కాలంలో ఎస్సీ కమిషన్ వచ్చింది. ఎస్సీ కమిషన్ అప్పుడు క్షేత్రస్థాయిలో కొట్లాడింది ఈయననే, క్షేత్రస్థాయిలో తీసుకొచ్చింది ఆయననే. తీసుకొచ్చినప్పుడు ఎస్సీ కమిషన్ అనేది నేరెళ్లలో ప్రజాకోర్టు పెట్టింది. ప్రజాకోర్టు పెట్టి కేసు జరిగినప్పుడు నా మాట నమ్మి నిలుస్తున్నారు, ఇష్యూని బయటకు తీసుకొచ్చిన, ఇందులో మీకు ఆర్థిక సాయం చేసి మిమ్మల్ని ఆదుకోనని చెప్పిండు. ఆయన మాటను నమ్మినాం, ఆయన మాట కట్టుబడి ఉన్నాం. ఈరోజు ఇప్పుడు ఆయన గురించి కొట్లాడినప్పుడేమో మేము మంచిగా కనబడ్డాము. ఇప్పుడు ఆయన ఈ ఎస్సీ కమిషన్ అమ్ముడు పోయిందన్న, మరి మాకు ఎప్పుడు ఎట్లా న్యాయం చేస్తామని అడిగితేనేమో ఈరోజు ఒక చిల్లర గాళ్ళకు బీర్లు బిర్యానీలు తినిపించుకుంటా చిల్లర నా కొడుకు, వాడు నా కొడుకు అంత వయసు కూడా లేదు, వాడు వంశరటుడు, వాడు తోడకలు తీస్తాను అనుకుంటా వాడు ఇష్టం వచ్చినట్టు మాట్లాడు. అరే, నేరెళ్ల సంఘటన జరిగినప్పుడు నువ్వు ఎక్కడున్నావురా? నువ్వు నీతో మాట్లాడించేటోడు ఎక్కడున్నాడు రా? బండి సంజయ్ నాకు తెలియదా? బండి సంజయ్ నాకు తెలియదా? నేరెళ్ల సంఘటన జరిగినప్పుడు నువ్వు ఏడున్నావురా? నేరెళ్ల సంఘటన జరిగినప్పుడు, నేరెళ్ల సంఘటనలో బండి సంజయ్ అన్న మాతో మాట్లాడిన మాటలు, మేము ఆయనతో మాట్లాడిన మాటలు నీకేమైనా తెలుసా? చెప్పు, సమాధానం చెప్పురా. ఇష్టం వచ్చినట్టు ఫేస్బుక్లో, వాట్సాప్లలో ట్రోల్ చేస్తే అయిపోతుంది అనుకుంటావా? నా దగ్గర ప్రతిదీ ఆధారంతో సహా ఉన్నది.
నేను సంజయ్ అన్న కనుక కంపల్సరీ బయట పెట్టమంటే నేను కంపల్సరీ బయట పెట్టడానికి సిద్ధంగా ఉన్నా. ఆయనకు కూడా తెలుసు, ఇష్యూ స్టార్ట్ అయినప్పటి నుంచి ఇప్పటి వరకు ఆయన ఏం మాట్లాడిండు, మేమేం మాట్లాడుతున్నామో ప్రతి విషయం నా దగ్గర ఎవిడెన్స్తో సహా ఉన్నది. నేను ఇప్పుడు ఆయన అడిగేది ఒకటే, మాకు అన్యాయం జరిగింది, ఎస్సీ కమిషన్ రిపోర్ట్ ఇయ్యు, హైకోర్టులో సీరియస్గా కేసు నడుస్తుంది. మరి అప్పుడు నేరెళ్ల కేసులో సీరియస్గా అయినా పార్టిసిపేట్ చేసి మమ్మల్ని బయట తీసుకొచ్చినప్పుడు కొట్లాడతా అని చెప్పినప్పుడు ఎస్సీ కమిషన్ నేను అడగకపోతే ఎవరు అడుగుతారా? వంశీ సమాధానం చెప్పరా నువ్వు? ఎవరన్నా నీకు చెప్పమని చెప్పింది? వాస్తవాలు బయటకు తీద్దాం, అన్ని వాస్తవాలు ఉన్నాయి నా దగ్గర. పైసలు ఇచ్చిండు, పైసలు ఇచ్చిండు, ఎవర్రా పైసలు అడిగింది? బండి సంజయ్ నేను పైసలు అడిగినారా? సంజయ్ అని చెప్పారు పైసలు ఇచ్చిండు అని నాకు ఇష్టం వచ్చినట్టు ఆరోపణ చేస్తే ఊరుకునే ప్రసక్తి లేదు బిడ్డ. ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే పడే ప్రసక్తి లేదు. పైసలు ఇచ్చిండని ఆరోపణ చేస్తే ఏ రకంగా ఇస్తాడు? ఏ రకంగా ఇచ్చిండు ఆయన? దేని గురించి ఇచ్చిండు? ఆయన ఏ మాట మాట్లాడితే మేము ఏ మాట కట్టుబడి ఉంటే ఇలా మాట మాట్లాడుతున్నాయన? ఆయన కదా మాట్లాడాల్సింది. నువ్వెవర్రా చిల్లర నా కొడుకా? నువ్వు నా గురించి మాట్లాడలేదురా. నేను బహిరంగ చర్చకు సిద్ధము ఇప్పటికైనా. నేరెళ్ల కేసులో ఎస్సీ కమిషన్ అమ్ముడు పోయిందన్న విషయము బీజేపీతో పాటు ప్రతి పార్టీకి తెలుసు. ఇలా నేరెళ్ల కేసు నిర్వీర్యమైందని ఎవరి వల్లరా? జనానికి తెలియదా? 8 సంవత్సరాల నుంచి కొట్లాడుతున్నాం, ప్రజలకు తెలియదా? ఎవరు నీరు గార్చారు నేరెళ్ల కేసు అనేది? ఇలా పైసలు తీసుకున్న పైసలు తీసుకున్నట్టు ఎవరు పైసలు ఇచ్చింది? బండి సంజయ్ ఎందుకు పుణ్యానికి ఇచ్చిండా నాకు? బండి సంజయ్ పుణ్యానికి ఇచ్చిండా? ఆయన ఇచ్చిన పైసలతో ఏమన్నా లాడ్జీలు కట్టుకున్నా, బిల్డింగ్లు కట్టుకున్నా, లేకపోతే టొయోటా ఫార్చునర్లు కొనుక్కున్నా? ఎవరో మీతో చెప్పమని మాట్లాడి చెప్పమని ఎవరో యూజ్లెస్ ఫెలో. నేను ఇప్పటికి కూడా కట్టుబడి ఉన్నా. సంజయ్ అన్న ఇట్లాంటి చిల్లర వ్యక్తులతో మాట్లాడించి నీ క్యారెక్టర్ దెబ్బ తీసుకోకు. 8 ఏళ్ళు నిన్ను నమ్మినా, 8 ఏళ్ళు నీ మాటకు విలువిచ్చినా, 8 ఏళ్ళు నువ్వు ఎట్లా చెప్తే అట్లినా, 8 ఏళ్లలో ఎలక్షన్ ప్రచారం నువ్వు ఎట్లా తిరిగిమాట అట్లా తిరిగినా, నీకోసం కూడు గుడ్డ అన్ని మానేసి నీ ఇంటికాడ ఉన్నా. ఏ ఒక్క రోజున నువ్వు నన్ను తిన్నావని అడిగినావా? ఏ రోజు కూడా అడగలే. ప్రతి ఎలక్షన్ ప్రచారంలో నేరెళ్ల హరీష్ నా తమ్ముడు, నా బాధితుడు అని చెప్పేసి ప్రతి స్టేజ్ ఎక్కించినావు. కరీంనగర్ నుంచి మొదలు పెడితే హైదరాబాద్ జిహెచ్ఎంసీ లాగా ప్రచారం చేయించినావు. ఏ ఒక్క రోజున నన్ను ఎందుకు తీసుకోపోతున్నావు నేను అడిగినా? నాకు అన్యాయం చేసినప్పుడు న్యాయం చేసడానికి వచ్చిండు, నాకు న్యాయం చేస్తాడని నమ్మకం కలిగించిండు, అందుకే నిలబడ్డా అని చెప్పేసి నిలబడ్డా. సమాధానం చెప్పు సంజయ్ నాకు చిల్లరగలతో ఏందన్న నాకు? నీకు నాకు కదా, నేను నీ గురించి మాట్లాడుతున్నావు, నా గురించి మాట్లాడాలి కదా. ఇష్యూ జరిగినప్పుడు నీకు నాకు కదా తెలిసింది. ఆ రోజు నువ్వు ప్రమాణం చేయించుకోలేదా అన్న? కేసు నుంచి బయటకు పోతే మళ్ళీ నాకు నా జీవిత సర్వస్వం నువ్వు ప్రమాణం చేయించుకోలేదన్నా? ఇదే కేటీఆర్ మమ్మల్ని పరామర్శించడం కోసం వేములవాడ ఆసుపత్రిలోకి వస్తే రాత్రి 12 గంటలకు మా దగ్గరికి వచ్చి, మీరు రేపు కేటీఆర్ వస్తుండ్రు, మీరు ఏం మాట్లాడద్దు, మీరు ఏం మాట్లాడినా మళ్ళీ మిమ్మల్ని తీసుకుపోయి చంపుతారు, అనేక రకాల ఇబ్బంది పెడతారు, హరీష్ నేను బయటకు తీసుకొచ్చినా మిమ్మల్ని కాపాడి అదేవిధంగా మీకు న్యాయం చేస్తాను చెప్పింది మీరు కదా అన్న. ఆ రోజు కేటీఆర్ వస్తే అడ్డుకునే ప్రయత్నం చేసింది మేము కదా. ఆ రోజు నువ్వు ఏం మాట మాట్లాడమంటే నేను ఆ రోజు ఆ మాట మాట్లాడినా. నా జీవితంలో రాజకీయం కూడా ఎప్పుడు నేను నిలవలే. ఈ నేరెళ్ల ఇష్యూ స్టార్ట్ అయినప్పటి నుంచి నీ మాటలు ఎప్పుడైతే నమ్మినో అప్పటి నుంచి ఇప్పటి వరకు నీ మాటలు నా నోటి నుంచి వచ్చేసినాయి.
ఏ ఒక్కరోజు కూడా నీ మాట దాటిపోలే నేను. ఈ రోజు నాకు అన్యాయం జరుగుతుందన్న, ఎస్సీ కమిషన్ రిపోర్ట్ కావాలని అంటే ఇంత బలం చేసే ప్రయత్నం చేస్తున్నావా? ఇది నీకు న్యాయమేనా? అదే బీజేపీ కార్యకర్తలు, అదే బీజేపీ నాయకులు అడుగుతున్నా, మీరందరూ నా సమస్య ఉన్నారు, సమస్య చూసి నేను సంజయ్ అన్న దగ్గరికి ఎన్నిసార్లు తిరిగినా, ఎన్ని చుట్లు తిరిగినా, సంజయ్ అన్న ఏ ఊరికి పోతే ఆ ఊరికి వచ్చినా, ఎక్కడ పోతే అక్కడ ఉన్నా, ఏ ధర్నా అయితే ఆ ధర్నా కాడ నేనున్నా. నా పనులు అన్ని విడిచిపెట్టుకొని ఎవరి కోసం చేసినా? నీ కోసం చేయలే, నీ కోసం నేను నిలబడలే. ఈ రోజు నాకు ఆవేశం వచ్చింది, నాకు న్యాయం జరుగుతుంది. 8 ఏళ్ళ నుంచి నాకు నాపై థర్డ్ డిగ్రీ ప్రయోగించి మా జీవితం సర్వనాశనం అయితే, మాకు ఇంకా న్యాయం జరిగితే, న్యాయం చేస్తా నువ్వు తీసుకుపోయి ఇంకా నువ్వు అన్యాయం చేస్తే మరి ప్రశ్నించకపోతే ఎవరు అడగాలి మేము? మాకు సమాధానం ఎవరు చెప్తారు? ఈ చిల్లర నా కొడుకులతో మాట్లాడిస్తే నీ విలువ తగ్గుతుంది సంజయ్ అన్న. నీ మీద గౌరవం ఉంది, ఇప్పటికి కూడా నేను చాలా విధాలుగా ఓపిక పడుతున్నా. కేసు స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ప్రతి ఆధారం నా దగ్గర ఉంది. నేను ఏదైనా తప్పు చేసినట్టుంటే దేనికంటే దానికి సిద్ధం. ఇట్లాంటి బాధ చేసే పని చేస్తే మాత్రం భవిష్యత్ కార్యాచరణ సీరియస్గా ఉంటుందన్నా. నేను విడిచిపెట్ట నా కుటుంబ సభ్యులతో నువ్వేం మాట మాట్లాడావు, ఇప్పుడు ఏం మాట మాట్లాడావు, ప్రతిసారి నీ దగ్గరికి వచ్చినప్పుడు నువ్వేం మాట మాట్లాడావు, ప్రతి ఒక్కటి నా దగ్గర ఉన్నదన్నా. ప్రతి ఒక్కటి తెలుసు. నీ దగ్గర ఉన్న కార్యకర్తల నుంచి మొదలుకుంటే నన్ను చూసిన ప్రతి కార్యకర్తకు తెలుసు అన్న. ఈడు వంశీగాడు ఎవడన్నా చిల్లర కానీ ఎవడో నాలుగు మాటలు చెప్పి పంపిస్తే భయపడతా అనుకుంటారా? బహిర్గతం చేద్దాం. అవసరమైతే బీజేపీలో ఇప్పుడు ఎమ్మెల్యేలు, ఎంపీలు చాలా మంది ఉన్నారు, పెద్దల దగ్గరకు పోదాం. మీరు నేరెళ్ల కేసులో మీరు చేసినది ఏందో, నేను చేసిన తప్పేందో చూపిద్దాం. బహిర్గతంగా చర్చకు సిద్ధం నేను ఎక్కడికంటే అక్కడికి. పైసలు ఇచ్చిర్రు, పైసలు ఇచ్చిర్రు, ఎవడు నాకు పైసలు ఇచ్చింది? పైసలు ఇచ్చింది ఎవడు? నిన్ను నమ్ముకొని నిలబడ్డప్పుడు నీ బాధ్యత కదా పెట్టాల్సింది. నిన్ను నమ్ముకున్నప్పుడు నువ్వు కొట్లాడాల్సిన బాధ్యత నీది కాదా సంజయ్ అన్న? మరి ఎవడు పెట్టాలి? మాకు అన్నం పెట్టవా, ఇంకోళ్ళు పెడితే అద్దటవా? కేటీఆర్ ప్రభుత్వ ఉద్యోగం ఇస్తాంటే అద్దంటివి, ఆర్థికంగా ఆదుకుంటా అంటే అద్దంటివి, 3 ఎకరాల భూమి ఇస్తాంటే అద్దంటివి. మరి అన్ని రకాలుగా అద్దంటే నువ్వు మాకు న్యాయం చెప్తాను మాట ఇత్తివి. మరి ఏది నీ న్యాయం? ఇట్లా అడిగితే తప్ప, ఇట్లా అడిగితే తప్ప ఈ చిల్లరగా వెనకేసుకొని ఏదో వచ్చిన మాటలు అంటే బదనాం చేస్తే అంటే మేము పడతాం అనుకున్నాం సంజయ్ అన్న. అది నీకే ప్రమాదం. నువ్వు ఒకసారి ఆత్మవిమర్శ చేసుకో. నువ్వు ఎంతమందికి ఎన్నెన్నిసార్లు మాటలు చెప్పినావు, నీ మాటకు నేను ఎన్నిసార్లు కట్టుబడి ఉన్నా. ఈ రోజు నేను బహిర్గతంగా వచ్చి మాట్లాడడానికి రీజన్ నువ్వు చెప్పు సంజయ్ అన్న. నీ దగ్గరికి వచ్చి ఎన్నిసార్లు అడిగినా? నేరెళ్ల కేసులో 10 ఏళ్ళ నుంచి కొట్లాడుతున్నావు కేసు కేసు అని, ఇలా కేసులు ఏం కాదు పో అని నువ్వే బహిర్గతంగా నాతో అంటే అన్న. ఇక మరి నేను ఎవరు అడగాలన్నా? ఈ చిల్లర నా కొడుకులకు సమాధానం చెప్పానా? చెండాలు చెండాలు తీస్తా, నేను మర్యాద కొద్దీ మాట్లాడుతున్నా. అరే వంశీగా, నువ్వు ఒక దళిత సామాజిక వర్గం బిడ్డే కదరా, నీకు ఎవరైనా థర్డ్ డిగ్రీ ఇప్పించి నీకు న్యాయం చేస్తాను నిన్ను మోసం చేస్తే నువ్వు ఎవరి మీద పోరాటం చేస్తావు చెప్పరా నాకు సమాధానం చెప్పరా. ఎవరైనా నేను ఎగేసి చెప్పేది? ధైర్యం ఉంటే రారా, నేరెళ్ల కాడ ఉంటా, నువ్వు ఏడికి రమ్మంటే ఆడికి వస్తా, రాని చూద్దాం. సంజయ్ అన్న ప్రశ్నిస్తే రౌడీజం గుండాయిజం చెప్పిస్తావు చెప్పు సంజయ్ అన్న. నీ మాట నమ్మినా కదా, నిన్ను దేవుని లెక్క పూజించినా కదా, ఏ రోజైనా నీ మాటకు ఎదురు చెప్పినా అన్న? మా నాన్న ఈ ఇష్యూ జరిగినప్పుడు మా నాన్న నీతోటే ఉన్నాడు కదా, దాదాపు ఒక 2-3 లక్షలు ఖర్చు పెట్టుకున్నాడు. ఆ 2-3 లక్షల పైసలు అందరిని అడుగుతా అంటే కూడా నువ్వు నేరెళ్లకు వచ్చి మా ఇంట్లో భోజనం చేసి, దేవన్నా నువ్వు పైసలు ఎవరు అడగకే, పైసలు అడిగితే బాధితులందరూ ఇచ్చుకపోతారు, ఆ పైసలు కూడా నేను ఇస్తానే, ఆ 3-4 లక్షలు నేను ఇస్తాను అని అంటే మర్చిపోయినావా అన్న?
అది ఎంత ఖర్చు అయినా నేను పెట్టుకుంటా అంటే మర్చిపోయినావా అన్న? అన్న మాకు ఇబ్బంది ఉన్నదన్న, మేము బాధితులం, మేము లెక్కేసుకున్నామన్నా, మా పైసలు గిన్నె అయితే అన్న మేము తీసుకుంటామన్నా, వాళ్ళని అడుగుతామంటే లేదు హరీష్ నేను ఇస్తా అని చెప్తివి. మా ఇంటికాడ భోజనం చేసి చెప్పినావు కదా అన్న. ఏమన్నా ఇలా నీకు నీ ఎలక్షన్ ప్రచారంలో ఏమో నీకు బంగారం లెక్క అనమాట. ఈ రోజు నువ్వు అధికారంలోకి వచ్చినాక నీకు అంత చేదు కనబడ్డదన్న. మా చెమట వాసన వస్తుందా ఈ రోజు నీకు? ఆ రోజు నీ ఇంట్లో కూర్చుని పెట్టుకొని పంక్తి భోజనం పెట్టి నాతో నిలబడి ఎన్నికల ప్రచారానికి పిలిచిన నువ్వు ఈ రోజు అన్న నాకు న్యాయం చేయని అడిగితే ఇంత బదనం చేసే ప్రయత్నమా? ఇంత దిగజారిన రాజకీయం ఏమైనా ఉంటుందా సంజయ్ చెప్పండి. నా తల్లిదండ్రులకి నువ్వు ఏం మాట ఇచ్చినావు, ఏం మాట మాట్లాడుతున్నావు, వాడి చిల్లరగా వాడే మాట మాట్లాడుతున్నావు. కనీసం అరే వాస్తవాలు గివిరని ఆలోచన మాట్లాడే గివిరా విషయాలను నువ్వు ఎందుకు చెప్పలేకపోతున్నావు? చెప్పు సంజయ్ అన్న, ఎందుకు చెప్పలేకపోతున్నావు? మేమేం తప్పు చేసినాం ఇప్పటికి ప్రశ్నిస్తున్నాం. నీకు నిజంగా నేరెళ్ల దళితుల మీద ప్రేమ ఉంటే, చిత్తశుద్ధి ఉంటే ఇప్పటికీ ఎస్సీ కమిషన్ తెప్పించి మా 8 మంది బాధితులకు నువ్వు న్యాయం చేయి. నీ కాళ్ళ నేను నెత్తిన పోసుకుంటా, నీ తప్పు చేసిన ఒప్పుకుంటా నేను ప్రశ్నించినందుకు. అది చేస్తావా? సామాజిక న్యాయం మాకు చేస్తావా? మా 8 మంది బాధితులకు మాకు న్యాయం చేస్తావా? ఇప్పుడు సెంట్రల్ హోమ్ మినిస్టర్ నువ్వు, నీ దగ్గర అధికారం ఉంది, ఒక ఐపీఎస్ మీద చర్యలు తీసుకునే హక్కు నీకున్నది, ఎందుకు తీసుకుంటున్నావన్నా? 2017 ఎలక్షన్లో మాట్లాడిన మాటలు ఇప్పటి వరకు కూడా నువ్వు ఎందుకు మాట్లాడతలేవు? నేరెళ్ల సంఘటన గురించి ఎందుకు తీస్తలేవు? ఎన్నికల ప్రచారంలో సీఎం రేవంత్ రెడ్డి గారు వచ్చి ఇక్కడ ప్రచారం చేసారు. ఎన్నికల ప్రచారంలో సంజయ్ నేరెళ్ల కేసులో అమ్ముడు పోయినామని బహిరంగ అన్నాడు కదా, మరి ఆ రోజు నువ్వు ఎందుకు ప్రశ్నించలేదన్నా? ఆ రోజు నువ్వు ఎందుకు బయటకు వచ్చి ప్రెస్ మీట్ పెట్టలేదన్నా? నీ మాట వింటే ఒక రకంగా, నీ మాట వినకపోతే ఒక రకంగా, ఒక బాధితుడు ఉన్నప్పుడు ఒక రకంగా, ఒక బాధితుడు లేనప్పుడు ఇంకో రకంగా, మా దాంట్లో మాకే చెప్పేసి ఏం రాజకీయం చేస్తున్నావు సంజయ్ అన్న? ఇది నీకు న్యాయమనే? నీ గుండె మీద వేసుకొని చెప్పు సంజయ్ అన్న, నువ్వు కనుక నాకు కరెక్ట్ న్యాయం చేసినట్టుంటే ఈ కమిషన్ నేను ఒక్క రూపాయి కాదు కదా ఈ కేసులో కూడా నేను ఇన్వాల్వ్ చేయను, నాకు మాకు న్యాయమే చేయదు. నువ్వు ఆత్మవిమర్శ చేసుకో. నువ్వు ముగ్గురు అమ్మవార్లను పూజిస్తావు కదా, అమ్మవార్ల సాక్షి చెప్పన్నా. నువ్వు నిజంగా మా బాధితులందరికీ న్యాయం చేసినావన్నా? కరెక్ట్ న్యాయమేనా? 5 రూపాయలు 10 రూపాయలు ఇస్తే న్యాయమన్నా? బిచ్చం వేసినట్టయితే దాంతో మేము కోట్లు కట్టుకుని బిల్డింగ్లు కట్టుకున్నాము. మా నాన్న సొంతంగా కష్టపడి సంపాదించిన పైసలతో నేను బతుకుతాను ఇప్పటి కూడా. ఎవ్వరు సంపాదనకి ఎవరు రూపాయికి నేను ఆశపడలే. కేటీఆర్ కానీ వాళ్ళు 1.25 లక్ష మాకు ఆఫర్లు వేస్తే ఎప్పుడు బెండ్ కాలే. అవే పైసలు తీసుకోవాలనుకుంటే ఆ పైసలు తీసుకొని నేను కేటీఆర్ దగ్గర ముందు కావచ్చు. ఈ రోజు గిన్నె ఇబ్బందులు పడి గింత బదనామై నీ చుట్టూ తిరిగి నేను ఇలా ఇంత నీతో నేను పేర్లు ఎందుకు కనిపించుకుంటాను? నాకేమవసరం? నీతో మాట్లాడేవాళ్ళు నాకేమవసరం అన్నా? అదే కేటీఆర్ దగ్గరికి పోదులు కావచ్చు. ఆ రోజు నువ్వు విడిచిపెడితే ఆ రోజు రాత్రి 12 గంటలకు వచ్చి వేములవాడ మనల్ని కూర్చోబెట్టి అన్ని రకాల మాటలు చెప్తావు, మీరు దాటిపోవద్దు, మీకు న్యాయం చేస్తామని చెప్తావు. ఇలా నేరెళ్లలో ఎస్సీ కమిషన్ ఏమైందంటే లేని పని బదనం చేస్తావు. ఇది నీకు న్యాయమా? ఇది నీకు న్యాయమా సంజయ్? చెప్పు, నువ్వు ఆత్మవిమర్శలు చేసుకో.
నాకు ఇప్పటికి చెప్తున్నానా, నువ్వు పెద్ద మనిషి చేసుకుని ఆలోచించి కరెక్ట్ మాట్లాడు. లేదు నేను ఈ విధంగానే ఉంటా అంటే అన్న నేను ఎక్కడికైనా రావడానికి సిద్ధము. ప్రతి పేపర్ ఎవిడెన్స్తో సహా నా దగ్గర ఆర్టీఐ పెట్టి ప్రతి తీసుకున్నానా, ప్రతిదీ నా దగ్గర ఉంది. 2015లో కేసు జరుగుతుంది, ఇంతవరకు ఎస్సీ కమిషన్ కేసు రిజిస్టర్ కదా అన్న. ఎస్సీ కమిషన్ రాములు నేను 2 సార్లు కలిస్తే డైరెక్ట్ మొక్కలు పట్టుకొని అడిగిండు, నువ్వు నా దగ్గరికి ఎందుకు వస్తున్నావు బాయ్, నేరెళ్ల కేసు విషయంలో బండి సంజయ్కి అన్ని విషయాలు తెలుసు, నువ్వు బండి సంజయ్ అడుగు అన్నాడు అన్న. మరి దీనికి సమాధానం ఎవరు చెప్తారన్నా? ఎస్సీ కమిషన్ మీద, ఎస్సీ కమిషన్ రాముల మీద కేసు పెడతా అని చెప్పిన, నువ్వేమన్నావు? పార్టీ పరువు పోతుంది, పార్టీ ఇజ్జత్ పోతుంది, రేపు తలెత్తుకోలేము, కొట్లాడలేం బాయ్, మనమే కొట్లాడి మనమే ఇప్పుడు పోయిందంటే ఇజ్జత్ పోతుందని చెప్పినావు అన్న. మరి ఆ మాటలకు అర్థం ఎవరు చెప్తారన్నా? నేను ఇప్పటికి కూడా చెప్తున్నా, నేను ఇప్పటికి కూడా చాలా సున్నితంగానే మాట్లాడుతున్నా. ఎవరో నలుగురు చిన్నగా నన్ను సపోర్ట్ చేసి నా మీద చేసి నన్ను ఏదో బదనం చేస్తే నేను భయపడటాను కాదు, బెదిరిపోవటాను కాదు, అదిరిపోవటాను కాదన్నా. సావును చూసే వచ్చినా, అది నీ దగ్గర నుంచే నేర్చుకున్నా. నేను భయపడటాను అయితే కాదన్నా. నువ్వు నిజంగా మా మీద ప్రేమ ఉంటే, నిజంగా నీకు చిత్తశుద్ధి ఉంటే బీజేపీ కార్యకర్తలు అందరూ ఆలోచించండి. ఇవాళ మేము ఎస్సీ కమిషన్ గురించి అడిగితే మమ్మల్ని బదనం చేసే ప్రయత్నం చేస్తుండు. అదే సంజయ్ నేను సూటిగా అడుగుతున్నా, నువ్వు న్యాయం చేయాలన్నా ఎస్సీ కమిషన్ చెప్పి ఎస్పీ విశ్వజిత్ గారు కొట్టింది వాస్తవం కాదా? ఆ రోజు నువ్వే కాదన్నా కొట్లాడింది. దశ దిశ ప్రోగ్రాంలో మాట్లాడితే నీ గురించి అన్నీ నేను నెత్తి మీద పెట్టుకొని మా సంజయ్ అన్న, మా సంజయ్ అన్న, మా సంజయ్ అన్న అని బల్ల గుద్ది చెప్పినా కదన్నా. ఇలా విశ్వాసం లేదన్నా? నాకు ఆవేశం ఉందన్న, నాకు న్యాయం జరుగుతలేదని అందరు చుట్టూ తిరిగి తిరిగి అలసిపోయినన్నా. మరి నా ఆవేదనతో ఒక మాట అంటే నీకు ఏమి ఇబ్బంది వచ్చిందన్నా? నీకు పిలిచి మాట్లాడే అదే అర్హత లేదా? నీ మాట కాదన్నమా, నువ్వు మాకు సమాధానం చెప్పే హక్కు నీకు లేదా? నేను మాట్లాడచ్చన్నా, 100 రకాలు మాట్లాడతావు, బాధితుల ఆవేదన ఉంది, నా ఆవేదనకు అర్థం వాడు చెప్పాలి. నా లెక్క తంటిగిరి ప్రయోగించబడి ఎటుగాను లేకుండా చేసిన ప్రతి ఒక్క బాధితుడికి ఆవేదన ఉంటుందన్నా. అనుభవించడానికి బాధ తెలుస్తుంది. ఇలా నేను అడిగితే తప్ప అన్నా? ఇప్పటికైనా సంజయ్ నువ్వు పెద్ద మనిషి చేసుకుని ఆలోచించు. కంపల్సరీ నేరెళ్ల కేసులో ఎస్సీ కమిషన్ తెప్పియాల్సిందే, విశ్వజిత్ గారిని లోపలేయాల్సిందే. నువ్వు ఆ పరిగట్లా చేసినట్టుంటే నేను నీ మీద పెట్టే ప్రెస్ మీట్ నేను ఉపసంహరించుకుంటాను, నేను తప్పని ఒప్పుకుంటా. నువ్వు ఇట్లా ఎస్సీ కమిషన్ రిపోర్ట్ తేమకపోతే మాత్రం నా పోరాటం ఆగదన్నా. అది ఎట్లయితే అట్లే అన్నా, భయపడే ప్రసక్తే లేదన్నా, బెదిరిపోయే ప్రసక్తే లేదు. నా కుటుంబ సభ్యులతో సహా నేను కూడా రోడెక్కుతా, హైదరాబాద్ వేదికగా కొట్లాడతా, కాదంటే ఢిల్లీలో పార్లమెంట్ ముందర కూర్చుంటా, అవసరమైతే నరేంద్ర మోడీని కూడా బీజేపీ ఉన్న పెద్ద మనుషులతో కలిసి వాళ్ళ అపాయింట్మెంట్ తీసుకొని వాళ్ళని అడిగి నాకు జరిగిన అన్యాయం ఇదని చెప్పేసి నేను పార్లమెంట్లో నరేంద్ర మోడీని కూడా కలవడానికి సిద్ధంగా ఉన్నానా. నేను ఎక్కడ భయపడే ప్రసక్తి లేదన్నా. నువ్వు ప్రేమగా పిలిచి మాట్లాడి మాకు న్యాయం చేస్తావా చెయ్యి, లేదు ఇవాళ గిట్ల ప్రెస్ మీట్ ఎట్లా గిట్ల బెదిరిస్తా, గిట్ల గుండాయిజం చేస్తా, గిట్ల రౌడీజం చేస్తా అంటే భయపడేటోళ్ళు ఎవరు లేదన్నా. మమ్మల్ని బదనాం చేస్తే తెలంగాణ సమాజం ఫస్ట్ నుంచి చూస్తుంది. ఈ రోజు హరీష్ బయటకు వచ్చి ఎందుకు మాట్లాడుతుంది అనేది తెలంగాణ ప్రజలందరూ ఆలోచిస్తారన్నా. అది కూడా నువ్వు దృష్టిలో పెట్టుకో. ఇన్ని రోజులు నువ్వెందుకు మాట్లాడలేదన్నా? నువ్వెందుకు మరి నన్ను వ్యతిరేకించాలే? నువ్వెందుకు నువ్వే ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడాలి? ఈ రోజు నువ్వు ఒక్క మాట అనగానే ఇలా నన్ను ఉల్టా మాట్లాడుతున్నావు. మరి 80 ఏళ్ళ నుంచి నువ్వెందుకు చేయాలన్నా? ఇప్పటికి నువ్వు బహిరంగ చెప్పన్నా, నేరెళ్ల బాధితులకు నేను ఏం చేసినా ఇది ఆదుకున్నా, ఇంతకంటే నేను ఏం చేయాలి అని చెప్పేసి బహిరంగంగా ఒక స్టేట్మెంట్ అన్న. నీ స్టేట్మెంట్కి నేను కట్టుబడి ఉంటా.
ఇప్పటికైనా నువ్వు న్యాయం చేయాలి. ఈ తప్పుడు ఆరోపణలు, చెప్పుడు మాటలు ఏంటన్నా, నాకు ఒరిగేది ఏం లేదన్నా. నాకు న్యాయం జరిగే వరకు నేను కొట్లాడుతూనే ఉంటా. అందుకే నువ్వు పెద్ద మనిషి చేసుకొని నువ్వు ఆలోచిస్తావా, నువ్వే ఖరాబ్ చేసుకుంటావా, నీ రాజకీయ జీవితం నువ్వే ఏదైనా చేసుకుంటావా, అది నీ ఇష్టం అన్నా. మేము కొట్లాడు మాత్రం ఆపము. ఒక్కడున్నా సరే, ఇద్దరమున్నా సరే, ఎనిమిది మంది అయినా సరే కొట్లాడు కొట్లాడే, వాస్తవాలు బయటకు రావాల్సిందే, న్యాయం జరగాల్సిందే.